హాయ్ అండి, లైవ్లో ఇద్దరైతే ఉన్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైడ్లో ఉండకుండా సపోర్ట్ చేయండి.
ఆడ బెడ్ మీద అన్నం పోసే. హాయ్ హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. కామెంట్ చేయరు, ఏం చేయరు, ఇలా వస్తారు అలా వెళ్తారు ఏంటో. హాయ్ హాయ్ అండి, కామెంట్ చేయండి. హైడ్లో ఉండకుండా సపోర్ట్ చేయండి. ఊరికే హైడ్లో ఉండి ఎందుకు చూస్తారు?
హాయ్ అండి ప్రవీణ్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్. హాయ్ హాయ్ అండి. What doing? What doing ఏంటి? కిచెన్ వర్క్. అవును, వంట చేయాలి, గ్లాస్ అన్నం పెట్టాలండి. చెప్పండి, లైక్ ఇవ్వండి. ఫస్ట్ కామెంట్ మీదే, ఫస్ట్ లైక్ కూడా మీరే ఇవ్వండి. First like, first comment. Face లైవా? ఫేస్ లైవ్ పెడతానండి. Thank you, like ఇచ్చినందుకు ధన్యవాదాలు. Given man, given man అంటే నాకు ఇంగ్లీష్ అంత రాదండి, ఏదో కొద్ది కొద్దిగా వచ్చు. Face live once. ఈ ఫోటోలో ఫేస్ ఎలా ఉందో రియల్ కూడా కూడా అలానే ఉంది. మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా లైవ్కి వచ్చారా? అవును, వచ్చారా? ఓ, ఫస్ట్ టైం అనుకున్నా నేను. హాయ్ హాయ్ అండి. ఇంకొకరు ఎవరో లైవ్లో ఉన్నారు, లైక్ చేయండి, కామెంట్ చేయండి, లైవ్లో ఉండకుండా సపోర్ట్ చేయండి. ఫేస్ చూపించు కదా బాబు.
చూపిస్తా చూపిస్తా, టెన్ మినిట్స్, పది నిమిషాలు వెయిట్ చేయగలరా? కొంచెం వర్క్ ఉంది, పది నిమిషాలు వెయిట్ చేయగలరా చెప్పండి. హలో, టెన్ మినిట్స్ అంటారా? ఎస్, టెన్ మినిట్స్ అంటున్నా. మీకు తెలుగే రాదా ప్రవీణ్ గారు? ప్రవీణ్ అంటే ఒక అన్నయ్య లైవ్కి వస్తాడు, ప్రవీణ్ అన్నయ్య. ఒకసారి బాబు ఏం చేస్తుంటారో చెప్పండి. మీరు మాట్లాడుతూ ఉండండి, అంతలోపు నేను ఫేస్ లైవ్ పెడతా. ప్రవీణ్ గారు ఎక్కడి నుంచి ఏం చేస్తుంటారు చెప్పండి. సరే కానీ thank you, అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. Sai, I am from Hyderabad. ఓ అవునా? లైక్ ఇచ్చానమ్మా. టిఫిన్ చేశారా? బాగున్నారా? Good morning. Thank you అన్నయ్య లైక్ ఇచ్చినందుకు. తిన్నానన్నయ్య, మీరు తిన్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉంది? మీ హెల్త్ ఎలా ఉంది? హెల్త్ బాగుందా? ద్రాక్షారావు అన్నయ్య, దసరా పండుగ శుభాకాంక్షలు అమ్మ. Thank you అన్నయ్య. విష్ the same మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఉప్మా తిన్నానమ్మా. సూపర్ అన్నయ్య. ఇప్పుడు హెల్త్ ఎలా ఉంది అన్నయ్య? బాగుందా? ఏమన్నారు నువ్వు? నేను హౌస్ వైఫ్ అండి ప్రవీణ్ గారు. ఓకే ఓకే, పర్వాలేదు. సూపర్. ఈ ఫోటోలో భలే ఉందమ్మా, ఫోటో భలే ఉందమ్మా మీది. అవునా? నవరాత్రులలో తీసుకున్న ఫోటోనే అన్నయ్య.
Thank you అన్నయ్య. సాయి ఎక్కడ ఉంటావు? హైదరాబాద్ అండి ప్రవీణ్ గారు. నేను కూడా హైదరాబాదే. హైదరాబాద్లో ఎక్కడ? హైదరాబాద్లో మణికొండ. Okay, too long. మీరెక్కడండి? అయినా మీరు ఎక్కడైతే ఏంటిలే, హైదరాబాద్ ఓకే చాలు, ఇంకేం చెప్పొద్దు. నా పేరు పైన వస్తే అడ్రస్ మొత్తం చెప్పేలా ఉన్నావు. హాయ్ ప్రవీణ్ అన్నయ్య. ఫస్ట్ మీరే అనుకున్నా ఫేక్ ఐడితో వచ్చారేమో అని, కానీ హైదరాబాద్ అంటే మీకు ఇంకొక ఐడి ఉంది కదా. తెలుసా? ఏంటి తెలుసా? ఈశ్వర, కానీ నమ్మొద్దు. నమ్మలేదు చెప్పారు ప్రవీణ్ గారు. సేమ్ ఉంటాయి, కొద్దిగా వేరే కూడా ఉంటాయి. కన్ఫర్మ్ చేస్తేనే ఓకే అవ్వాలి. అవునవును, ప్రవీణ్ గారు హైదరాబాద్ అంట అన్నయ్య. మీరేమో కాదు కదా. ఫేక్ ఐడినేమో మీదనుకో. ఇన్ని రోజులు లైవ్ ఎందుకు పెట్టలేదు? అవునా, గుర్తుపట్టావా నేను లైవ్ పెట్టలేదని? గుర్తు పట్టలేదేమో, మర్చిపోయావనుకున్నా.
ఉండండి, బొమ్మ తీసేస్తా. ఏం లేదన్నయ్య, ఊరకనే. ఇంకా చెప్పండి. మా చెల్లి గురించి నేను అబ్జర్వ్ చేస్తూనే ఉంటా. అవునా? లేదు, కొంచెం పర్సనల్ ఇష్యూ, అందుకే పెట్టలేదు లైవ్. ఎలా ఉన్నారా అన్నయ్య? వదిన, పిల్లలు అందరూ బాగున్నారా? నాకు తెలుసు ఇన్ని రోజులు గ్యాప్ వచ్చిందంటే ఏదో ఒకటి ఉంటుందని. అవును, కొంచెం పర్సనల్ ఇష్యూ వల్ల పెట్టలేదు. కాకపోతే ఇంకా నవరాత్రులు కూడా వచ్చినాయి కదా అని బిజీ అయిపోయినా. కానీ మళ్ళీ రిక్వెస్ట్ చేసుకున్నాను నిన్ననే. నిన్న రిక్వెస్ట్ చేసి నిన్నటి నుంచి పెడుతున్నా మళ్ళీ లైవ్. రిక్వెస్ట్ చేస్తే ఓకే పెట్టుకో అన్నాడు. తీరా మానిటైజేషన్కి దగ్గరకు వచ్చింది అన్నయ్య. ఇంకో వన్ కే అవర్స్ వస్తే అయిపోతుంది. ఈ టైంలో లైవ్ ఆఫ్ చేయడం అంటే కష్టమే, కానీ కొన్ని కొన్ని వాటి కోసం వదులుకోక తప్పదు. లైవా లైఫ్ అంటే లైఫే కదా, అందుకే కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్కి. ఉన్నారా ప్రవీణ్ గారు? వెళ్ళిపోయారా? ఏమైనా మనీ వస్తున్నాయా మీకు యూట్యూబ్ ద్వారా? లేదండి, ఇంకా లేదు. ఇప్పుడే అప్లై చేసిన, అదేదో రిజెక్ట్ అయింది.
ట్యాబ్ ఛార్జింగ్ ఫుల్ హండ్రెడ్ ఎక్కింది, తీసుకో.
అదే అప్లై చేసిన మెంబర్షిప్ వచ్చినట్టే వచ్చింది, మళ్ళీ పోయింది. మళ్ళీ ఏదో అప్లై చేసుకోవాలంట అడ్రస్ అవన్నీ.
టైం పడుతుంది కొద్దిగా. నాకైతే మనీ ఏం రావట్లేదు ప్రవీణ్ గారు ప్రజెంట్ అయితే. అదొక్కటే చెల్లమ్మ తపన పడేది, మోనిటేషన్ చేసింది కావాలి. అవునన్నయ్య, నా కోరిక ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు ఖచ్చితంగా తీరుతుంది. ఉన్నాను అన్నయ్య, ఏదో చెప్తున్నారు కదా మీరు, మంత్రాలు చేస్తా అని చూస్తున్నా. మంత్రాలునా? మీరు మాట్లాడుతున్నారని చూస్తున్నాను అంటున్నారు. అన్నయ్య ఏదో చెప్తున్నారు కదా నేను. ఓకే ఓకే. మా అన్నయ్య నా కోసం అన్నీ చెప్తాడు, అన్ని సలహాలు ఇస్తాడు. వినడానికి కొంచెం కారంగా ఉంటాయి కానీ అందులో నిజం ఉంటుంది. నిజాలు ఎప్పుడు కారంగానే ఉంటాయి కదా. మా అన్నయ్య మాటలు కూడా అలానే ఉంటాయి కానీ అందులో చాలా మీనింగే ఉంటుంది. వాల్యూమ్ కొంచెం పెంచు, వినిపించడం లేదు. అవునా, వినిపించట్లేదా అన్నయ్య? కార్తిక్, వాల్యూమ్ పెంచే దగ్గర ఏదో ఆప్షన్ వచ్చింది, ఏంటది? వాల్యూమ్ పెంచే దగ్గర ఏదో ఆప్షన్ వచ్చింది, ఏంటది? మెసేజ్ సింబల్స్ లాగా పడుతుంది. ఇది
అదిలే ట్రాన్స్లేటర్ అది. మీరు ఏమైనా మాట్లాడుతుంటే వీడియో చూసి ఇంగ్లీష్ లేకుంటే దానికి తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తారు.
అవునా? చెప్పండి అన్నయ్య, ఇంకా ఏంటి? ప్రవీణ్ గారు ఉన్నారా? నాకైతే జీరో చూపిస్తుంది, ఎవరు లేనట్టు.
మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేశాను. Thank you. Praveen గారు సబ్ చేసుకున్నందుకు ధన్యవాదాలు. ఉంటా నేను ఎప్పుడు. ఇంకా ఏంటన్నయ్య చెప్పాలి. నిన్న లైవ్ పెడితే నవీను, వినయ్ ఇద్దరు వచ్చారు. ఈరోజు ఇద్దరు రాలేదు ఎందుకో. బిజీగా ఉన్నట్టున్నారు, అందుకే చూడలేదు అనుకుంటా. వర్క్ ఫ్రమ్ హోమ్ కాన్సెప్ట్ చేస్తారా బ్రో? వాళ్ళకి టైం చెప్పాలి, అప్పుడే వస్తారు. లేదు, నేను నిన్న టైం చెప్పలేదు, అనుకోకుండా లైవ్ పెట్టాను, వచ్చారు. ఈరోజు కూడా సేమ్ టైం పెడదాం అనుకున్నా కానీ కొంచెం లేట్ అయిపోయింది, ఇంట్లో పని ఎక్కువైంది. అన్నం పొంగొచ్చినట్టు ఉంది. నా గుండెకాయ ఈరోజు సరిగ్గా వండలేదు బెండకాయ. అవునా? ఈరోజు బెండకాయ కూరనా? సూపర్ అన్నయ్య. బెండకాయ దొండకాయ.
సౌండ్ ఎందుకు రావడం లేదు అంతగా? మరీ చిన్నగా వస్తుందా? ఎందుకు అన్నయ్య, మీరు సౌండ్ పెంచుకుంటున్నారా లేదా చూడండి ఒకసారి. మీ ఫోన్లో ఏమైనా సౌండ్ ప్రాబ్లం ఉందేమో. నా ఫోన్లో అయితే సౌండ్ ఫుల్గా ఉంది. నో ప్రాబ్లం నా సైడ్ నుంచి. మీ సైడ్ నుంచి ఏమైనా ప్రాబ్లం ఉందేమో చెక్ చేసుకోండి అన్నయ్య. ఆన్సర్ ఏంటి ఆన్సరు? లేదు, వివో ఫోన్ హండ్రెడ్ కన్నా టూ హండ్రెడ్ ఉంది. టూ హండ్రెడ్ వాల్యూ ఉంటుంది వివోలో. మరేంటి ప్రవీణ్ గారు, నా వాయిస్ బాగానే వినపడుతుందా లేకుంటే ఏమన్నా ప్రాబ్లం ఉందా? ఏమైనా ఇష్యూస్ ఉంటే చెప్పండి, మళ్ళీ లైవ్ ఎండ్ చేసి స్టార్ట్ చేస్తా. గట్టిగానే మాట్లాడుతున్నా. ఓకే, బాగానే వినిపిస్తుందా? మరి ఏంటో ప్రాబ్లం అన్నయ్య, నాకు కూడా అర్థం అవ్వట్లేదు. అయ్యో, లేదు, నీ ఫోన్ షార్ట్ వీడియోస్ వీడియోలు కూడా చూశాను, వాల్యూమ్ ఎక్కువగానే ఉంది. వేరే వాళ్ళ లైవ్ కూడా చూశాను. అంటే నా లైవ్ ఏదో ప్రాబ్లం ఉందేమో. అయితే ఎండ్ చేసి మళ్ళీ పెట్టానా? నేనైతే గట్టిగానే నార్మల్గానే మాట్లాడుతున్నాను అన్నయ్య. సరే మరి అయితే ఎండ్ చేసి మళ్ళీ పెడతా ఆగు. ఏం ప్రాబ్లమో ఏంటో.